వినాయకుని గుడికి దర్శనం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న భక్తులందరూ వినాయకుడి దగ్గర గుంజిళ్ళు ఎందుకు తీస్తారని ఎప్పుడైనా ఆలోచించారా? అసలు వినాయకుడికి గుంజిళ్ళు తీస్తే ఎందుకు అంత సంతోషిస్తాడో ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఒకానొక రోజు వినాయకుడు తన తల్లి అయిన పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మా నేను మామయ్య ఇంటికి వెళ్తాను, నేను మామయ్య ఇంటికి వెళ్తాను అని మారం చేస్తూ గోల చేస్తుంటే పార్వతీదేవి సరే వెళ్ళిరా అని గణేశుడిని పంపిస్తుంది. గణేశుడు ఎంతో సంతోషించి తన మామయ్య అయిన విష్ణువు మరియు లక్ష్మీదేవి ఇంటికి బయలుదేరి వెళ్తాడు. అప్పుడు విష్ణువు గణేశుడు వచ్చాడు కదా అని లక్ష్మీదేవితో రకరకాల పిండి వంటలు చేయించి గణేశుడికి ఎంతో ప్రేమతో పెడతారు. అలా మధ్యాహ్నం అయ్యేసరికి విష్ణువుకి మరియు లక్ష్మీదేవికి నిద్ర వస్తుంటే విష్ణువు తన సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టి నిద్రపోతాడు. వినాయకుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సుదర్శన చక్రాన్ని చూస్తాడు. దాన్ని తీసుకొని ఇదేమిటో భలే ఉందే, భలే మెరుస్తుందే అని పరిశీలిస్తాడు. ఈ చక్రం చూడటానికే ఇంత బాగుంది, మరి దీన్ని తింటే మరెంత అద్భుతంగా ఉంటుందో అని తన తొండంతో నోట్లో వేసుకొని మింగేస్తాడు. అదే సమయంలో రాక్షసులందరూ భూమిపై దాడి చేసి ధ్వంసం చేస్తూ ఉంటే దేవతలందరూ విష్ణువు దగ్గరికి వస్తారు. విష్ణువు వెంటనే నిద్ర నుంచి మేల్కొని లేచి తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని తీసుకుందామని చూస్తే అది అక్కడ కనిపించదు. ఎంత వెతికినా కూడా కనిపించదు. దాంతో దేవతలందరూ భయంతో గజగజలాడుతుంటారు. మరోపక్క రాక్షసుల అరాచకాలు ఎక్కువయ్యాయి. ఇక విష్ణువుకు ఏం చేయాలో అర్థం కాక ఎక్కడ ఉన్నావు సుదర్శన అని గట్టిగా అరుస్తాడు. వెంటనే స్వామి కాపాడండి అయ్యా నన్ను అని బుజ్జగణేశుడి కడుపు నుంచి ఒక అరుపు వినపడుతుంది. వెంటనే విష్ణువు, ఒరే గణేష ఎంత పని చేశావురా, నీకు దండం పెడతా, వెంటనే సుదర్శన చక్రాన్ని బయటకు తీసి ఇవ్వరా అని విష్ణువు ఎంత బ్రతిమలాడినా గణేశుడు మాత్రం మాట వినడు. వెంటనే విష్ణువు ఏం చేయాలో అర్థం కాక శివుణ్ణి పిలుస్తాడు. అప్పుడు శివుడు అక్కడికి వచ్చి విష్ణువుతో నవ్వుతూ, ఇప్పుడు నీకు కావాల్సింది గణేశుడి దగ్గర ఉంది, నువ్వు గణేశుడిని నవ్విస్తే పరమాలి ఆ చక్రాన్ని బయటికి వదిలేస్తాడని శివుడు చెప్తాడు. వెంటనే విష్ణువు శతవిధాలుగా ప్రయత్నం చేసినా వినాయకుడు నవ్వకపోయేసరికి విష్ణువు తన చేతులతో చెవులను పట్టుకొని గుంజళ్ళు తీస్తూ, గణేష సుదర్శన చక్రాన్ని బయటకు తీసి ఇవ్వరా అని అంటుంటే, ఏంటి మామయ్య ఇంత వింతగా చేస్తున్నాడు అని నవ్వు ఆపుకోలేక గట్టి గట్టిగా నవ్వుతాడు. అలా ఆపకుండా నవ్వుతూ ఉండటంతో గణేశుడికి పరమాలి దగ్గుతూ ఇబ్బంది పడుతుంటే వెంటనే గణేశుడి నోటి నుండి బయటకు వచ్చేస్తుంది. ఆ సుదర్శన చక్రాన్ని విష్ణువు త్వరగా తీసుకొని హమ్మయ్య అనుకొని నీకు దండంరా గణేష అని అంటూ నవ్వుతూ, ఇక నుండి నేను ప్రసన్నం చేసుకోవాలంటే అందరూ ఇలా గుంజలు తీస్తారులే గణేష అని నవ్వుతూ అంటాడు గణేశుడితో. అలా అందరూ వినాయకుని ప్రసన్నం చేసుకోవడం కోసం భక్తులు గుంజిళ్ళు తీయటం ప్రారంభించారు. ఇదే వినాయకునికి గుంజిళ్ళు తీయటం వెనుక ఉన్న అసలైన కథ. జై గణేష.